అబద్ధపు వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన నవరత్నాలు నవ మోసాలని తెలుగుదేశం పార్టీ ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షుడు డాక్టర్ నూకసాని బాలాజీ అన్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలు భాగ్యనగర్లోని తన కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. జగన్ ప్రజలకు ఇచ్చింది గోరంతా, దోచుకున్నది కొండంతా అని విమర్శించారు. తన దోపిడీని ఎదుటివారికి అంటగట్టేందుకు అబద్ధాలను పదే పదే చెప్తుండటం జగన్ నైజమని ధ్వజమెత్తారు. హామీల అమలులో ఎనభై ఐదు శాతం ఫెయిల్ అనే పుస్తకాన్ని సందర్భంగా బాలాజీ ఆవిష్కరించారు. రాష్ట్ర ప్రజలను పథకాల పేరుతో మోసం చేశారని విమర్శించారు. పెరిగిన ధరలు, జే బ్రాండ్ మద్యం, ఇసుక మాఫియా, మైనింగ్ మాఫియా, ఆర్టీ ఛార్జీల పెంపు, కరెంటు ఛార్జీల పెంపు మరియు కోతలతో ప్రజల నెత్తిన భారాలు మోపిన జగన్ ఏ మొహం పెట్టుకుని ఎన్నికల్లో ఓట్లు అడుగుతారని ప్రశ్నించారు. జగన్ వైఫల్యాలు, హామీలు అమలులో ఫెయిల్ అనే పుస్తకాన్ని వివరంగా ముద్రించామని తెలియజేశారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కామేపల్లి శ్రీనివాసరావు, పొదిలి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ నాలుగున్నర సంవత్సరంలో ఏదైతే ఆయన పాదయాత్రలో అనేక హామీలు ఇచ్చి ప్రజల్ని నమ్మించి తదనంతరం నట్టేట ముంచారో, ఏ జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో అలువిగాని హామీలు, ఎబ్బడి ముబ్బడిగా ఎన్నికల్లో గెలవటమే పరమావధిగా ప్రజలను మోసపుచ్చడానికి ఇచ్చిన హామీలు అమలు జరపకపోగా ప్రజల్ని నాలుగు సంవత్సరాల్లో రాచి రంపాన పెట్టినటువంటి పరిస్థితి, అక్రమ కేసులు, దౌర్జన్యాలు, అవినీతి విలయతాండం చేస్తున్న పరిస్థితుల్లో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మొన్న జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు మేనిఫెస్టో, జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర అమలు హామీలో ఎనభై ఐదు శాతం ఫెయిల్ అయినటువంటి పరిస్థితి. అయ్యా జగన్ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చెప్పిన నవరత్నాలు నవమోసాలు అయ్యాయి. ఉదాహరణకు మీరు ఇచ్చినట్టు రాష్ట్ర పరిస్థితి చూసినట్టయితే నవరత్నాలు మేనిఫెస్టో హామీలు ఏదైతే ఉన్నాయో మొత్తం హామీలు నూట తొంభై తొమ్మిది, అమలు అయినవి పదిహేడు, పాక్షిక అమలు నలభై మూడు, అమలు కానివి నూట తొమ్మిది, అంటే యాభై ఐదు శాతం అమలు కాలేదు నీ నవరత్నాలు మేనిఫెస్టో హామీలు. అంటే నలభై ఐదు శాతమే పూర్తి చేయగలిగావు, కనీసం ఫిఫ్టీ పర్సెంట్ కూడా పూర్తి చేయలేకపోయారు. పాదయాత్రలో రాష్ట్ర స్థాయి హామీలు యాభై ఒక్క ఇచ్చే ఒకటి ఇచ్చారు, అమలైంది ఒకటి, అమలు కానివి పాక్షికంగా అమలైనవి ఆరు, టోటల్గా అమలు కానివి నలభై నాలుగు, అంటే ఎనభై ఆరు శాతం అమలు కాని హామీలు. రెండవది, పాదయాత్రలో జిల్లా ప్లస్ నియోజకవర్గాల హామీలు నాలుగు వందల ఎనభై ఇచ్చారు, మీరు అమలు చేసినవి మూడు, పాక్షికంగా అమలైనవి తొమ్మిది, అమలు కానివి ఈ నాలుగు వందల ఎనభైలో నాలుగు వందల అరవై ఎనిమిది, అంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ జిల్లా ప్లస్ నియోజకవర్గ స్థాయిలో మీరు ఇచ్చిన నాలుగు వందల ఎనభై హామీల్లో మూడు అమలైనవి, ఆరు తొమ్మిది పాక్షికంగా అమలైనవి, అంటే తొంభై ఎనిమిది శాతం అమలు కానట్టుంటాయి. ఈ రకంగా ప్రజల్ని మోసం చేసి ఇప్పుడు మరలా తగుదనమ్మంటే ఎన్నికలకు వస్తూ why not one seventy five అంటూ ఎలా మీరు గెలవటానికి సిద్ధంగా ఉన్నారు? ఎలా వన్ సెవెంటీ ఫైవ్ వస్తాయో ఒకసారి ఆలోచించండి. మీరు ఇచ్చిన హామీలు ఎక్కడ కూడా అమలు జరగలేదు. నవరత్నాలన్నీ కూడా మోసపూరితమైనవి. లేకపోతే జిల్లా ప్రజలకు రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన చిన్న హామీలు నీటి మూటలైనవి. ఉదాహరణకు వ్యవసాయం గురించి హామీ ఇచ్చే పొగాకు బ్యారెలకు మూతపడకుండా ఓనర్లకు ఆర్థిక సహాయం చేస్తా, ఎక్కడ అమలు జరగలేదు. రాళ్ల ప్రాజెక్ట్ ప్రాజెక్టు ద్వారా ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లో పూర్తి చేస్తాను రాళ్ల ప్రాజెక్ట్ అన్నారు. రాళ్లపాడు ప్రాజెక్టు కందుకూరు దగ్గర ఉండేది, అది అమలు కాలేదు. రామాయపట్నం పోర్టు విషయంలో అక్కడ అమలు జరగలేదు. అదేవిధంగా సోమశిల ప్రాజెక్టు ఉత్తర కాలువ ద్వారా నీరు మళ్లించి కందుకూరు సస్యశ్యామలం చేస్తామన్నారు, అవి నీటి బుడగలుగానే మిగిలిపోయిన పరిస్థితి. bc సంక్షేమం వాటిలో ప్రధానంగా మీరు ఇచ్చినటువంటి హామీ పూసల కులస్తుల సమస్యలు పరిష్కరిస్తారన్నారు, దాని గురించి పరిష్కారం చేయలేదు. యాభై ఆరు bc కార్పొరేషన్లు పెట్టారు, ఒక్క కార్పొరేషన్ ద్వారా కూడా ఒక్క రూపాయి ఇచ్చిన దాఖలాలు ఉన్నాయా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. కాకపోతే మీరు చేసిన గొప్ప చర్యలు ఏంటంటే బలహీన వర్గాలు బడుగుల్ని జైల్లో పెట్టడం, రాచి రంపాన పెట్టడం, అక్రమ కేసులు పెట్టడం, వాళ్ళు వేధించడం తప్ప చేసింది ఎక్కడా లేదు. లేదా తెలుగుదేశం ప్రభుత్వంలో ఏమన్నటువంటి లోకల్ బాడీ రిజర్వేషన్లు ముప్పై నాలుగు శాతం ఉంటే ఆనాటి ఎన్టీ రామారావు గారు ఇరవై శాతం పెడితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక దాన్ని ముప్పై నాలుగు శాతం చేశారు. తీరా మీరు వచ్చి ఇరవై నాలుగు శాతం కుదించినటువంటి ఘన చరిత్ర మీది. తెలుగుదేశం పార్టీ చేసినటువంటి బలహీన వర్గాల రిజర్వేషన్ కూడా తగ్గించారు. లేదా పంచాయతీల ఎంపీటీసీ ఎన్నికల్లో బలహీన వర్గాలను పోటీ చేయనీయకుండా ప్రతిపక్ష పార్టీలు నిర్వీర్యం చేసే విధంగా పోలీసుని ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని దౌర్జన్యపూరితంగా కనీసం ప్రజాస్వామ్య హక్కుల్ని, ఓటేసే హక్కును కూడా నిరాకరించే విధంగా చేసి ప్రజల గొంతు నిలిపినటువంటి మీది హామీలు అమలు కానిటువంటి ప్రభుత్వాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వ్యవసాయ భూములు తొమ్మిది వందల తొంభై ఎకరాల భూ సమస్య పరిష్కరించి ఆ సాగు చేసుకున్న వారికి హక్కులు కల్పిస్తున్నారు, అది అమలు జరగలేదు. పాడి పరిశ్రమ పశుపోషణ రాయితీలు ఇస్తున్నారు, అది అమలు జరగలేదు. అదేవిధంగా గుండ్లకమ్మ ప్రాజెక్టు పూర్తి చేస్తున్నారు. గుండ్లకమ్మకి tdp ఎనభై ఒక్క రూపాయల, వైసీపీ కేవలం ఇరవై రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. అదేవిధంగా వెలుగొండ ప్రాజెక్టు ఈ రోజుకు పూర్తి కాలేదు. మేము వస్తే వెంటనే రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ నాటికి పూర్తి చేస్తామని చెప్పారు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ కూడా పూర్తి అయింది. మొన్న అక్టోబర్కి పూర్తి చేస్తున్నారు, అది అయిపోయింది. రోజు రోజుకి ఏదో ఒక నెల మారుస్తున్నారు తప్ప ఏ నెలలో కూడా పూర్తి చేసిన సందర్భం లేదు. అలాగే వెలుగొండ ప్రాజెక్టును కూడా మీరు వదిలేస్తున్నారు. ఫ్లోరైడ్ సమస్య పరిష్కరిస్తున్నారు కనిగిరికి, దాన్ని అమలు చేయలేదు. త్రాగునీటి సమస్య పొదిల్లోని పెద్ద చెరువుతో పాటు మూడు చెరువులను సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులుగా మార్చి సాగర్ నీటితో నింపి దాహార్తి తీరుస్తా.
ఎక్కడైనా కూడా ఎక్కడ దాన్ని ఆలోచించిన దాఖలాలు పోలేదు. మార్కాపురం సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు అన్నారు, అమలు జరగలేదు. నీటిపారుదల కృష్ణా జలాలను పరుచూరుకు తీసుకొస్తా, అమలు చేయలేదు. వైద్యం గురించి మా గ్రానైట్ కార్మికుల కోసం చీమకుర్తిలో ఈఎస్ఐ హాస్పిటల్ నిర్మిస్తా, చేసిన దాఖలాలు లేవు. కరువు ప్రకాశం జిల్లా నుంచి కరువును తరిగి కొడతా, కరువును తరిగి కొడతా, అది లేదు. నీటిపారుదల ప్రాజెక్టులు నాగార్జున సాగర్ ఆయకట్టు చివరి రైతాంగానికి మేలు కలిగేలా మొగలిగుండాల రిజర్వాయర్ నిర్మిస్తా, అమలు చేయలేదు. అలాగే నీటిపారుదల పలు సౌకర్యాలన్నింటినీ కూడా నిర్లక్ష్యం నిర్లక్ష్యం చేసిన పరిస్థితి ఈ జిల్లాలో కనపడుతూ ఉంది. దివ్యాంగుల సంక్షేమం, కనిగిరి వికలాంగుల సమస్యలు పరిష్కరిస్తా, చేయలేదు. అదేవిధంగా గ్రానైట్ పాలిషింగ్ ఫ్యాక్టరీలకు రాయల్టీలో నలభై శాతం సబ్సిడీ ఇస్తాం, ఇచ్చిన దాఖలాలు లేవు. విద్యుత్ పరిశ్రమలు విద్యుత్ గ్రానైట్ పాలిషింగ్ యూనిట్లకు ఫ్యాక్టరీలకు ఏడు రూపాయల ముప్పై ఐదు పైసల నుంచి తగ్గించి మూడు రూపాయల డెబ్బై ఐదు పైసలకు ఇస్తా అన్నావు, ఇచ్చిన దాఖలాలు లేవు. అలాగే కొనసాగుతున్న పరిస్థితి. అదేవిధంగా రైతులు కానీ సామాన్య జనం కూడా కోట్ల రూపాయలు నలభై వేల కోట్ల రూపాయలు విద్యుత్ భారాన్ని వేసి ఇవాళ జనాన్ని ఇబ్బంది పెడుతున్న సందర్భం కూడా కనపడతా ఉంది. చెత్త మీద పన్నేసావు, అదేవిధంగా చలాలను ఇప్పుడు ముప్పడిగేసి ప్రజలను ఇబ్బంది పెడుతున్నావు. మొత్తం మీద సంక్షేమ కార్యక్రమాల అమలు పేరుతోటి ప్రజలు నడ్డి విరుస్తున్నట్టు సందర్భం కనపడతా ఉంది. ఐదు వందల రూపాయల ట్రాక్టర్ ఇసుకని ఇవాళ పది రూ పదివేల రూపాయల ట్రాక్టర్ ఇసుక చేసిన ఘన చరిత్ర మీ ప్రభుత్వం ఉంది. కాబట్టి ఇవాళ మీరు ఇచ్చిన హామీలు ఏవి కూడా ఇందాక నేను చెప్పినట్లు పాదయాత్రలో మీరు మొత్తం ఇచ్చిన హామీల్లో అమ ఏడు వందల ముప్పై హామీలు ఇస్తే ఇరవై ఒక్క హామీలు అమలు చేసి ఎనభై ఎనిమిది పాక్షికంగా ఎనభై ఐదు శాతం అంటే ఏడు వందల ముప్పైలో ఆరు వందల ఇరవై ఒకటి అమలు జరగలేదు. ఒక ఎనభై ఐదు శాతమే, పదిహేను శాతం అమలు కాలేదు, ఎనభై ఐదు శాతం అమలు కాలేదు, పదిహేను శాతమే పూర్తి చేస్తున్నారని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. అలా ఒక్కొక్క రంగాన్ని తీసుకుంటే మైనింగ్, కర్నూలులో నాపరాయి పరిశ్రమ ఆదుకుంటా అన్నారు, అక్కడ చేయలేదు. నీటి గుండ్లకమ్మ ప్రాజెక్టు పంట కాలువలు తీయించి సాగునీరు అందిస్తున్నారు, అది పూర్తి కాలేదు ఈ రోజుకి. ఇలా మొత్తం మీద హామీలు అమలు పేరుతోటి ప్రజలను మోసం పుచ్చి ఈ రాష్ట్రాన్ని అదే గతి అధోగతి పాలు చేశారు. కాబట్టి రాష్ట్ర ప్రజలు కూడా మీరెంత దుర్మార్గంగా ప్రవర్తించారో అంతకంటే మించిన తెలివితేటలతో రాష్ట్ర ప్రజలు ఎప్పుడు ఎన్నికలు జరిగితే ఆ ఎన్నికలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మట్టి కరిపించడానికి, డకౌట్ చేయటానికి సిద్ధంగా ఉన్నారని కూడా తెలియజేస్తూ.
ముందుగా పాదయాత్రలో ఆయన జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో వచ్చినప్పుడు నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలను ఉచ్చరించడం జరిగింది. నా ఎస్సీలు, నా ఎస్టీలు అన్నప్పుడు ఆ ఎస్సీల కోసం గత ప్రభుత్వంలో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ sc విద్యార్థుల కోసమే అంబేద్కర్ అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి అనేటువంటి స్కీమ్ ఏర్పాటు చేసి పది లక్షల వరకు విదేశీ విద్యకు ప్రోత్సహించి ఎస్సీ విద్యార్థులు బలహీన పేదలు పేదరికంలో ఉన్నటువంటి sc విద్యార్థులు విదేశాలకు వెళ్ళి చదువుకోవడానికి పది లక్షల వరకు ఆయన ఆర్థిక సహకారం అందించడం జరిగింది. మరి ఈయన వచ్చిన తర్వాత దాన్ని పూర్తిగా రద్దు చేసి ఆ నిధులు వేరే దానికి మళ్లించుకొని ఇప్పుడు ఎలక్షన్ ముందు మళ్ళీ కంటి తుడుపు చర్యగా ఆ పథకం పేరే మార్చేసి జగనన్న విదేశీ విద్య అని పెట్టి దానికి కంటి తుడుపు నిధులు విధులించడం జరిగింది. ఇక ఎంతకాలం ఈ రకంగా మైనార్టీలను ఎస్సీలను మోసం చేయాలని కంకణం కట్టుకున్నాడో ప్రజలందరూ గమనించాల్సిన అవసరం ఉంది. అంతకుముందు కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఎస్సీలకు ఎవరైనా సరే కులాంతర వివాహం చేసుకుంటే ప్రోత్సాహం కింద యాభై వేల రూపాయలు ప్రోత్సాహం కింద ఇచ్చేవాళ్ళు. అసలు అది ఎవరికీ తెలియదు, అది ఉన్న స్కీమ్ కూడా. అటువంటి ఆ ఎస్సీల పట్ల నిజమైన ప్రేమను చూపించినటువంటి చంద్రబాబు నాయుడు ఎస్సీలను ప్రోత్సహిస్తే ఈయన ఆ స్కీము రూపురేఖలే లేకుండా చేసేసింది. అదే మాదిరిగా బీసీలకు తీసుకుంటే బీసీలు సార్ చెప్పారు ఇందాకే, ఎంతో అణ అణగారిన వర్గాలు ఈరోజు రాజకీయ చైతన్యం తీసుకొచ్చి సర్పంచ్ పదవుల దగ్గర నుంచి ఎంపీటీసీల దగ్గర నుంచి మున్సిపల్ చైర్మన్ చైర్మన్ వరకు, చట్టసభల వరకు రామారావు గారు మా వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు ఆయన బీసీల పట్ల ప్రత్యేకమైనటువంటి ప్రేమను కనబరిచి స్థానిక సంస్థల్లో మొట్టమొదటిసారిగా రిజర్వేషన్ ఏర్పాటు చేసి తాలూకాలను రద్దు చేసి మండల వ్యవస్థ పెట్టి అప్పటి నుంచి అందరినీ ప్రోత్సహిస్తే దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇంకా ముందుకు తీసుకెళ్లి ముప్పై నాలుగు పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ పెంచి ఇంకా పదవులు వచ్చేటట్టు చేస్తే ఈరోజు కపట ప్రేమ నటిస్తూ ఉన్న రిజర్వేషన్ ఎవరికి తెలియకుండా తగ్గించేసి, సరే ఎవరైనా పోటీ చేద్దామని మన పార్టీ వాళ్ళు ముందుకు పోతే వాళ్ళ మీద దౌర్జన్యాలు దాడులు చేసి నామినేషన్ పత్రాలు కూడా చించేసి బల బలవంతంగా ఏకపక్షాలు చేస్తున్నటువంటి పరిస్థితి మొన్న మనం స్థానిక సంస్థల్లో గమనించాం. ఇక ఎస్టీలు వస్తే వాళ్ళకు రావాల్సినటువంటి ఏ ఫలము ఇక్కడ మెజార్టీ సంఖ్యలో ఉన్నటువంటి బీసీ ఎస్సీలకు అందకపోతే వాళ్ళ గురించి పట్టించుకున్న దాఖలాలే లేవు. కాబట్టి కంటి తుడుపు చర్యగా పనికిమాలినటువంటి ఈ కార్పొరేషన్ చైర్మన్లు సృష్టించి విధులు నిధులు లేకుండా, కనీసం ఆఫీసు సీటు కూడా లేకుండా వాళ్ళకు ఊరక కంటి తుడుపు చర్యగా మీకు పదవి ఇచ్చాం, మీరు సొంత ఖర్చు సొంత ఆయిల్ పెట్టుకుని తిరగమని వాళ్ళని పెట్టేటువంటి పరిస్థితిలో ఈరోజు ఉంది. ఇంకా ఎన్నాళ్ళు ఈ మోసం? జనరల్గా ఐదేళ్ల తర్వాత ఎలక్షన్ కోసం మా రాజకీయ పార్టీలు రాజకీయ నాయకులు ఎదురు చూస్తున్నారు, చూడాలి. ఇప్పుడు చర్య ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో పరిస్థితి పూర్తిగా తల్లకిందులైపోయింది. ప్రజలు ఎదురు చూస్తున్నారు, రేపు వస్తాయా ఎలక్షన్స్, ఎల్లుండి వస్తాయా, ఎప్పుడెప్పుడు ఈ దుర్మార్గ దుర్మార్గ ప్రభుత్వాన్ని ఇంటికి పంపిద్దామని ఈ రాష్ట్రంలో ప్రజలు ఎదురు చూస్తున్నారంటే ఎంత విచిత్రమైనటువంటి పరిస్థితి రాష్ట్రంలో నెలకొందో అందరూ గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది రాక్షస రాజ్యం, దుర్మార్గ పాలనని అక్కడక్కడ మనం సినిమా డైలాగులు వినేవాళ్ళం. అది కళ్ళారా ఇక్కడ చూసాం, అనుభవించాం. ఇంకా భయం వస్తుంది భవిష్యత్తులో ఇటువంటి వాళ్ళు కంటిన్యూ అయితే ఎలా చేయాలనేటువంటిది. అందువల్ల మంచి నాయకులు ఇద్దరు జతకలిశారు. పవన్ కళ్యాణ్ అగ్నికి వాయువు తోడైనట్టు పవన్ కళ్యాణ్ గారు కలవటం, మా పార్టీ ముందుకు పోవటం, రేపు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఎన్నికల్లో ఘన విజయం సాధించి ఆంధ్ర రాష్ట్రాన్ని మళ్ళీ మరోసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దానికి ప్రతి ఒక్కళ్ళు ప్రజలందరూ గమనించి ఎప్పటి నుంచే జాగ్రత్త ఉండి మా అందరూ ఏకపక్షంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఏకపక్షంగా మద్దతు తెలియజేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.